శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న 218వ జయంతి కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ చంద్రపాల్, సంబంధిత వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ శ్రీనివాస్, అధికారులు, వడ్డెర సంఘ నాయకులతో కలిసి కలెక్టర్ వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆయన చరిత్రను స్మరించుకున్నారు. అన్ని వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం విశేష కృషి చేస్తోందని తెలిపారు. 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటునే ప్రథమ స్వాతంత్ర యుద్ధం అంటారని, కానీ అంతకుముందు 1846లో తెలుగునాట ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కలిసి బ్రిటిష్ వారి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలుగువారి ఆత్మగౌరవం నిలబడడం కోసం వీరోచితంగా పోరాడారని వడ్డే ఓబన్న ఆనాటి రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్రను నేటి తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. బీసీ ముద్దుబిడ్డ, స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఆ మహనీయుని వీరగాథను అందరూ స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, వడ్డెర సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వడ్డే ఓబన్న గారి జయంతిని మనం అధికారికంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారిక పండుగగా మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈరోజు కూడా జయంతి మన కలెక్టరేట్లో, మెదక్ కలెక్టరేట్లో మనం ఈరోజు చేసుకున్నాం. సో ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో అన్ని వెనుకబడిన తరగతులకు, అదేవిధంగా అత్యంత వెనుకబడిన తరగతులకు అందరికీ కూడా సో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అనేది సో వాళ్ళందరికీ ముందు వరుసలో వాళ్ళకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలుసు. రీసెంట్గానే మనం ఒక సర్వే కూడా చేయడం జరిగింది. సో ఆ సర్వేలో ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంది, సో పొలిటికల్గా వాళ్ళు ఎట్లా ఉన్నారనేసి అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా సర్వేలో కలెక్ట్ చేయడం జరిగింది. సో దాని ద్వారా కూడా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా సో అత్యంత వెనుకబడిన తరగతులకు, వెనుకబడిన తరగతులకు అందరికీ కూడా వాళ్ళకి సముచితంగా వాళ్ళకి స్థానం కల్పించడానికి కూడా ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తూ ఉంది.
సాధిద్దాం, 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 సాధిద్దాం.